మరి బీజేపీ పార్టీ డిఫెక్షన్ చేసింది. చాలామంది ఎమ్మెల్యేలు అటు పోయినరు, కొంతమంది ఇక్కడ మిగిలినరు, ఉద్ధవ్ ఠాక్రేతో ఉన్నారు. ఇదంతా ఉంటే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, త్వరగతిగా ఈ స్పీకర్లు పెండింగ్ పెట్టుకోవద్దు. ఈ పదో షెడ్యూల్ చట్టంలో రాజ్యాంగంలో ఏముంది, యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఉన్నది. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అంటే త్వరగతిగా తొందరగా చేసేయాలి, కంపల్సరీ చేయాలని చెప్పి దాని ఒక ఆలోచన అని చెప్పి చెప్పింది. దురదృష్టవశాత్తు స్పీకర్లు ఏం చేస్తున్నారు, పెండింగ్ పెట్టుకుంటున్నారు. నేను నా రిక్వెస్ట్ ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా కోరేది ఏంటంటే, మరి గౌరవ తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకర్ ప్రసాద్ గారు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అంటే మీరు ఇరవై నాలుగు గంటల్లో డిస్పోజ్ చేయొచ్చు. నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఒక శాసనసభ స్పీకర్గా ఉన్నారు కాబట్టి మీరు వెంటనే డిస్పోజ్ చేయాలి. ఇంకా సుప్రీంకోర్టు తీర్పు ఏం చెప్పింది, మీరు వారం రోజులు చేసినా నెల రోజులు పెండింగ్ పెట్టుకున్నా ఈ రోజు నుండే డిస్క్వాలిఫై అయినట్టే అని చెప్పేసింది. ఇలా దానం నాగేందర్ గారు నిన్న కండవా కప్పుకున్నారు కాబట్టి నిన్నటి నుండే ఆయన డిస్క్వాలిఫై చట్ట ప్రకారంగా, ఆయనకు జీతభత్యాలు ఇవన్నీ ఏం రావు. డీమ్ ఆయన స్పీకర్ గారు వారం రోజులకు చేస్తారా, పది రోజులకు చేస్తారా, ఇరవై రోజులకు చేస్తారా, లేకపోతే ఇరవై నాలుగు గంటల్లో చేస్తారా ఆయన డిస్క్రిషన్ పవర్. ఎందుకంటే ఇప్పుడు సుప్రీంకోర్టు ఫుల్ బెంచ్లో ఉంది, ఎన్ని రోజులు అనేది ఆ టెన్త్ షెడ్యూల్లో స్పెసిఫిక్గా లేదు కాబట్టి ఇవి చేస్తున్నారు. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే స్పీకర్ గారు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అనేది రాజ్యాంగంలో ఉంది. సుప్రీంకోర్టు, హర్యానా కోర్టులు చాలా వన్ మంత్లో చేయమని చెప్పింది. ఒక జడ్జిమెంట్ లోపల సుప్రీంకోర్టు అయితే పెండింగ్ పెట్టుకోవద్దని చెప్పింది. సరే, స్పెసిఫిక్గా పీరియడ్ లేదు కాబట్టి ఇవాళ ఫుల్ బెంచ్ ముందు సుప్రీంకోర్టులో ఉంది. ఏదేమైనప్పుడు కూడా దీన్ని తొందరగా డిస్పోజ్ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను స్పీకర్ గారిని. ఇదే సందర్భంలో ఏం ముంచుకొచ్చిందండి వీళ్ళకి, పోయి ఏం చేస్తారు? ఆడ ప్రభుత్వం ఉన్నది, ఆ ప్రభుత్వాన్ని కూల్చము, మాకు అవసరమే లేదని చెప్పి స్పష్టంగా మేము చెప్పినాం. వాళ్ళు వాళ్ళే ఊహించుకుంటారు, వాళ్ళు వాళ్ళే ఊహించుకుంటారు ఈ ప్రభుత్వం ఎవరన్నారు కూల్స్తామని ఎవరని లేదు, మీరు మీరే మాట్లాడుకుంటారు. ఇదే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఈ మధ్యనే ఎక్కడ మాట్లాడిండు, అసలు రాజ్యాంగంలో ఇది పెట్టాలి, ఉరిదీయాలి, అసలు ఒక పార్టీలో గెలిచినోడు ఇంకో పార్టీలో పోవద్దు అని ఒక బ్రహ్మాండమైన స్పీచ్ ఇచ్చిండు రేవంత్ రెడ్డి గారు. మరి నేను ఆయనే కండవా కప్పిండు.
నీ మన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇచ్చాడు. అసలు ఉరి తీయాలి, రాజ్యాంగంలో అట్లా పెట్టాలి, అసలు పార్టీ డిస్క్వాలిఫై ఇమ్మీడియట్గా చేయాలి, పార్టీలు ఎట్లా మారుతారు అని చాలా విషయాలు చెప్పారు. వారు అనుకున్నారు వాళ్ళ పార్టీ వాళ్ళు మారుతారు కాబట్టి ఆయన స్పీచ్ ఇచ్చిండు. వేరే పార్టీల నుంచి వెళ్ళి ఇప్పుడు లాక్కుంటాడు. రేవంత్ రెడ్డి గారు అసలు వీటిని ప్రోత్సహించండి, మీకు మంచిగానే ఉన్నది మెజారిటీ, ఐదేళ్ళు పరిపాలించండి. మీరు చూసుకోవాల్సింది ఏంటంటే మీ పార్టీలో ఉన్నోళ్ళు పోకుండా చూసుకోండి. కాబట్టి నీ అనేది ఏంటంటే ఎట్లా పోతారండి వీళ్ళు టీఆర్ఎస్ నుంచి గెలిచిన వాళ్ళు? ఇలా ప్రజలు ఎంత బాధపడుతున్నారు, ప్రభుత్వమే పోడ పోయినందుకు బాధపడుతున్నారు. ఇలా ఎంపీలు రంజిత్ రెడ్డి గారు, పసునూరి దయాకర్ గారు, బీబీ పాటిల్ గారు, కొంతమంది కాంగ్రెస్కు, కొంతమంది బీజేపీకి. ఇవాళ బీజేపీ టికెట్ ఇచ్చిన దాంట్లో దాదాపు ఎనిమిదో తొమ్మిదో మంది ఈ గులాబీ జెండా ఎంపీలు నాతో పనిచేసిన వాళ్ళు పార్లమెంట్లో. నా రిక్వెస్ట్ ఏంటంటే నేను దయచేసి డిఫెక్షన్స్ను ప్రోత్సహించకండి. సరే మీ పార్టీ చేసింది కదా అని కూడా అడగొచ్చు. నేను నేనేం తప్పు, నేను ఏది చేసినా కూడా తప్పే అని చెప్తున్నాను. ఎందుకంటే ఆమె లాయర్ బై ప్రొఫెషన్. నేను ఎప్పుడు కూడా నాకు ఇష్టం లేదు డిఫెక్షన్స్. ఎందుకంటే ఇండియన్ డెమోక్రసీ ఇంకా ఎదగాలి. సరే నువ్వు చేసినా కూడా నేను తప్పు చేస్తా అని ఎందుకు అనాలి? కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ఏ రోజైతే పార్టీ మారినట్టు ప్రకటన చేసినా, కండవా కప్పుకున్నా ఆ నిమిషం నుండే డిస్క్వాలిఫై అని చెప్పేసింది. అది చట్టం అది. కాబట్టి ఇంకెందుకు లే లేట్ చేయాలి స్పీకర్ గారు? రెండు వేల పదకొండులో బీఎస్పీ ఎమ్మెల్యే సమాజ్వాదీ పార్టీ మీటింగ్కి వెళ్ళి కండవా కప్పుకుంటేనే డిస్క్వాలిఫై చేసిండ్రు స్పీకర్. ఆయన పార్టీ మారినట్టు కూడా చెప్పలేదు. బిహేవియరల్ యాటిట్యూడ్, నీ ప్రవర్తన అట్లుంటే కూడా డిస్క్వాలిఫై చేయమని చెప్పింది చట్టం, చెప్పింది సుప్రీంకోర్టు చెప్పింది. రెండు వేల పదకొండులో జరిగింది. ఆడ ఆడ మాయావతి గారు ఆడ ఉన్న సందర్భంలో కూడా వాళ్ళ పార్టీ క్యాండిడేట్. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే మా పార్టీ ఎమ్మెల్యేలు ఎవరు కూడా పోతారని ఎవరు అనుకోవడం లేదు, ఎవరు పోరనుకున్నారు. దురదృష్టవశాత్తు దానం నాగేందర్ గారు పోయినరు. పనులు అయితే కావు, ఏమవుతుంది? మన ప్రజల వైపున ఉండాలి కదా, ప్రజలు గెలిపించారు కదా, గెలవచ్చు ఓడిపోవచ్చు, ఏముంది దాంట్లో? ప్రజాస్వామ్య వ్యవస్థలో అధికార పక్షం ఎంత గొప్పదో ప్రతిపక్ష పాత్ర కూడా అంత గొప్పది. అప్పుడప్పుడు రాజకీయాల్లో కొన్ని రాజకీయ పార్టీలు ప్రతిపక్ష పాత్ర హోది ఉంటేనే సమస్యలు అర్థమవుతాయి, ప్రజలు ఇంటరాక్ట్ అవుతారు. ఎక్కువ శాతంలో అధికార పక్షం కంటే ప్రతిపక్షంలో ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అప్పుడప్పుడు ఇది ఒక వరం కూడా, ప్రతిపక్ష పాత్ర ఒక వరం కూడా నా దృష్టిలో. అందరూ ఒప్పుకోవచ్చు ఒప్పుకోవచ్చు, అది వేరే విషయం. నా దృష్టిలో ప్రతిపక్ష హోదా కూడా ఒక వరం ప్రజాస్వామ్యం. ఎందుకంటే నువ్వు సమస్యలు నేర్చుకుంటావు, మళ్ళీ ప్రజలు నీకు అధికారం అప్పచెప్తే నువ్వు ఎక్స్పీడిషియస్గా పనిచేయచ్చు, సమస్యలు ఎక్కువ అతి త్వరగతిగా అర్థమవుతాయి. కాబట్టి మా పార్టీ ఎమ్మెల్యేలు నా దృష్టిలో ఉద్యమకారులు, కష్టపడి పనిచేసి వచ్చారు. ఇప్పుడు ఏమనుకుంటున్నారు ప్రజలు? ఏ భయపెట్టిస్తే పోయినరు, ఇబ్బందులు పెడితే పోయినరు అని మాట్లాడుకుంటున్నారు. అది మంచిది కాదు. మనం ఎందుకంటే గెలిచినటువంటి రిప్రజెంటేటివ్స్ గౌరవంగా ఉండాలి. ప్రజల సమస్యల కోసం మనం సేవ చేస్తామని చెప్పి ఎన్నికల్లో రాజకీయాలకు వచ్చినాం. కాబట్టి మరి అయ్యో మా ఎమ్మెల్యే గిట్లయిండు గట్లయిండు అని అనుకోవద్దు ప్రజలు. ఎందుకంటే మనం వచ్చిందే ప్రజల సమస్యల పరిష్కారం కాదు, ఒకటే ఎజెండా మనకున్నది. ఎందుకు పోటీ చేస్తాం మనం? ఒక లెజిస్లేటివ్, ఒక చట్టాలను తయారు చేయడానికి, ప్రజల కోసం పనిచేయడానికి వచ్చినాం. కాబట్టి దయచేసి నేను స్పీకర్ గారు కోరేది ఏంటంటే, మీరు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అనేది రాజ్యాంగం చెప్తుంది. కొన్ని కోర్టులు కొంత సమయం ఇచ్చిండ్రు. ఏం చెప్పిండ్రు? పార్టీ మారిన రోజే డిస్క్వాలిఫై అయినట్టే అని చెప్పేసారు. ఒక మీ ఆమోదం కోసం ఉన్నది తప్పితే మీరు డిస్క్వాలిఫై చేస్తేనే ఆయన అవుతాడని కాదు. Already deems to be disqualified on the day of his action. ఆయన రాజీనామా చేసినా, ఆయన ప్రవర్తన చేసినా, స్పీకర్ ఇచ్చే ఎంతసేపు కూడా ఉండదు. ఆయన ఆ ప్రవర్తన, ఆయన రాజీనామా, లేకపోతే ఇండిఫరెంట్గా బిహేవ్ చేసినా, పార్టీ నిర్ణయాలకు ఇండిఫరెంట్ బిహేవ్ చేసినా ఆ క్షణం నుండే డిస్క్వాలిఫై అని చెప్పింది సుప్రీంకోర్టు.
చట్టం అదే విధంగా చెప్పింది. కాబట్టి ఇంకా వేచి చూడవలసిన అవసరం లేదు. స్పీకర్ గారు తొందరగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే కేవలము ప్రజాస్వామ్య విలువల్ని, రాజ్యాంగాన్ని నమ్ముకున్న మనము ఆచరణలో ఆ విధంగా ఉండాలని చెప్పి నేను భావిస్తున్నాను.
ప్రతిపక్ష హోదా చాలా గౌరవప్రదమైంది అన్నారు. మరి మీ అధినేత ఆ పాత్ర పోషించాడని మీరు భావిస్తున్నారా? లేకపోతే ఆ వైఖరితోనే ఎమ్మెల్యేలో ఈ పరివర్తన వస్తుంది అనుకుంటారా?
కేసీఆర్ గారు మన బ్రహ్మాండంగా ఒక ప్రతిపక్ష నాయకుడిగా మాట్లాడినరు. కరీంనగర్లో, నల్లగొండలో రెండు బహిరంగ సభలు పెట్టిండ్రు, ప్రజలను చైతన్యపరిచిండ్రు. ఒక ప్రతిపక్ష నాయకుడిగా తన పాత్ర మూడు మాసాల్లో పట్టే రెండు పెద్ద బహిరంగ సభలు పెట్టిండ్రు, ప్రజల్ని చైతన్యపరుస్తున్నాం. మా పాత్ర కదా చెప్తున్నాం మేము.
సార్, ఫిరాయింపుల విషయంలో మీ
శాసనసభలో
శాసనసభ అంటే మీకు తెలుసు కదండి, he was injured కదా,
పార్టీ ఎమ్మెల్యే కూడా తప్పు అంటున్నారు. ఫిరాయింపుల విషయంలో మీ పార్టీ ఎంపీ కూడా తప్పే అంటున్నారు కదా.
హండ్రెడ్ పర్సెంట్.
అప్పుడు చేసినప్పుడు కేసీఆర్ గారు చెప్పినా మీరు ఇలా తప్పు చేసినారు.
ఏమంటారు, డెమోక్రసీ ఇన్నర్ పార్టీలో ఏం మాట్లాడిందో బయటకు చెప్తామా?
కేసీఆర్ గారికి మీరు
కానీ this is, నేను ఇంత ధైర్యంగా చెప్తున్నా కదా, this is my view అని చెప్తున్నా. Yes, any party disqualifications procedure తప్పని చెప్తున్నా నేను.
సార్, దీంట్లో సుప్రీంకోర్టు లేటెస్ట్ జడ్జిమెంట్ sir, మీరు చెప్పే అంటే deemed to be Loknath Shinde case, Eknath Shinde case, ఆ రోజు నుంచి ఎఫెక్ట్ టూ థౌజండ్ లెవెన్లో
yeah, ఆ క్షణం అని చెప్పింది. రెట్రాస్పెక్టివ్ అంటే ఇప్పుడు పార్టీ రాజీనామా లేఖ రాసిన అనుకోండి, ఆ క్షణం నుండి స్పీకర్ ఆమోదం, it's only procedural.
ఓకే Two thousand లెవెన్లో BSP ఎమ్మెల్యే
అది బీఎస్పీ, ఆ బీఎస్పీ ఎమ్మెల్యే కండువా కప్పుకున్నది యాక్ట్ యాక్ట్ అంటే ఆ ఆ విధంగా ప్రవర్తన చేస్తే కూడా డిస్క్వాలిఫై అని చెప్పింది.
కనుక ఆ తర్వాత కూడా చాలా జరిగినాయి కదా దేశంలో.
అవును,
మరి అక్కడ అట్లాంటి డిసిషన్స్ రాలే కదా ఇక్కడ.
వచ్చినాయి, చాలా దిక్కులు వచ్చినాయి, డిఫరెంట్ డిఫరెంట్ హైకోర్ట్స్. ఈ దేశంలో ఏ హైకోర్టు ఈ టెన్త్ షెడ్యూల్ మీద పోని కేసే లేదు, ప్రతి హైకోర్టులో ఉన్నాయి.
ఇప్పుడు అంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉన్నప్పుడు ఇది అప్లికబుల్ కావాలి కదా ప్రతి దగ్గర.
అయితే అయితే ఆటోమేటిక్ అయితే అది ఉంటుంది.
దానం నాగేందర్
అదే చెప్పినాను, ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ ఉద్దేశమే కదా
ఓకే.
దానం నాగేందర్ నిన్న జాయిన్ అయింది, ఇవాళ అనర్హత పిటిషన్ వేసిండు. మరి మీ పార్టీకి చెందిన కొందరు ఎమ్మెల్సీలు కూడా కాంగ్రెస్లో చేరారు, వాళ్ళ మీద మరి ఫిర్యాదు ఎందుకు?
అది నాకు తెలియదు, ఏసీనా ఏసీనా తెలియదు నాకు, తెలుసుకుంటా.
సార్, మొన్న కరీంనగర్లో దొరికిన డబ్బులు మీ వాళ్ళు ఎందుకు కబ్జా జరిగింది అది
ఇంకో చూడండి, అదొక వ్యాపార కేంద్రం, అర్థమైంది కదా. అక్కడ ఏం లాభాదీలు, దాంట్లో ఏందో నాలుగు థియేటర్లు, రెండు బార్లు, ఒక వంద దాని ఏమంటారు బెడెడ్ హోటలు, చిట్ ఫండ్ అన్నీ ఉంటాయి కదా దాంట్లో. నేను నేను నాకు సంబంధం లేదండి. ఇప్పుడు రాజకీయాలు కూడా నాకు చాలామంది నా మీద చెప్పిండ్రు. వాళ్ళు అన్నారు ఎల్ఎన్టీ దాని పేరేందో మన మేడిగడ్డ సబ్ కాంట్రాక్టరు మీ బంధువు అని ఒక ఆయన అంటాడు. తర్వాత ఒగ్గి ఇక్కడ గిది జరిగింది దానికి నీదే అని అంటారు. అంటే రాజకీయాల్లో ఎన్నికలు పోయేటప్పుడు దీని ఏమంటారు, బురద జల్లడం అంటారు.
ఆ జరిగిన సంఘటన కదా, వాళ్ళ IT department ఉన్నప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్ కూడా చెప్పిండు, అది వాళ్ళు ప్రూవ్ చేసుకుంటే వాళ్ళ పైసలు వాళ్ళకి ఇస్తామని చెప్పిండు. తర్వాత దాంట్లో వందలాది మంది పనిచేస్తారు, వాళ్ళకందరి జీతాలు బత్తాలు నాకేం తెలియదు, దాని గురించి తెలియదు. I'm I'm nowhere concerned. అర్థమే కానీ బంధువులు అన్న మాట అయితే నిజమే కదా. ఇప్పుడు every family has his own relations కదా. ఇప్పుడు నేను ఒక న్యాయవాది వృత్తి, తర్వాత రాజకీయాల్లో వచ్చిన నేను, నాకేం సంబంధం లేదు, దానికి ఎలాంటి సంబంధాలు నాకు లేవు.
బంధువులు వ్యాపారం చేయడానికి
నా గురించి వెళ్ళి ఎవరినైనా అడగండి, నా గురించి వెళ్ళి చెప్తారు కదా what type of a politician I am. ఉంటాయి. ఇప్పుడు బంధువులు అంటే చాలామంది బంధువులు ఉంటారు. ఇప్పుడు నేను మొన్న చెప్పిన నా గురించి వెళ్ళి గిట్లే ఆరోపణ చేస్తే ఎవరు బోయినపల్లి సరిత అని ఒక అమ్మాయికి ఉద్యోగం వచ్చింది, వినోద్ కుమార్ ఇప్పించిందని చెప్పి సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున ఒక రెండు మూడు రోజులు మొత్తం రాసింది నాకు.
మీరే
బోయినపల్లి వినోద్ కుమార్కును ఈ దేశంలో బొచ్చడి మంది బోయినపల్లి వాళ్ళు ఉన్నారు. నాలుగు రోజులు దాకా నేనే ఇప్పించిన ఇప్పించిన అంటే ఓ మొత్తం ప్రపంచం తిరిగింది, ప్రపంచం మొత్తం చెప్పుకొచ్చాను బోయినపల్లి వినోద్ కుమార్, బోయినపల్లి సరిత అని. ఆఖరి చూస్తే కేసీఆర్ గారి మేనల్లుడు భార్య ఆమె. మళ్ళీ ఇదే మీడియా చెప్పాలి కదా, అయ్యో పాపం వినోద్ కుమార్ చుట్టం కాదు ఈమె అని చెప్పాలి కదా. మళ్ళీ మీరు ఎవరు మాట్లాడరు. ఉండవి, I want be very clear. ఇప్పుడు నీరవ్ మోడీ ఉన్నాడు, లంగా లఫ్ఫుటు, పోయి ఇప్పుడు లండన్లో మంచి పెద్ద ప్యారడైజ్ లాంటి బంగ్లాలో ఉంటున్నాడు. మనం నరేంద్ర మోడీ గారు చుట్టామంటే నమ్ముతామా మనం? నీరవ్ మోడీ ఇన్కమ్ ట్యాక్స్ ఎత్తేసి లంగా దొంగ. తర్వాత నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ కూడా నీరవ్ మోడీకి పొత్తు పెట్టచ్చా మనం? తప్పు కదా. నరేంద్ర మోడీ is a ఆయన చిన్న చిన్నప్పటి నుంచి వెళ్ళి రాజకీయాలు ఉన్న వ్యక్తి, ఆయనకు వ్యాపారాలు ఉన్నాయా?
మోడీ మోడీ.
ఆయనకేం సంబంధం? మోడీ మోడీ అంటే కూడా అంటామా? ఇప్పుడు అన్నీ మొదటి రోజే చెప్పిన నేను, అమ్మాయి ఎవరో నాకు తెలియదు అని చెప్పిన నేను. మళ్ళీ తర్వాత నాలుగైదు రోజుల తర్వాత చెప్పిండ్రు గిట్లా, ఓ గీన భార్య గీన భార్య చెప్పి. మరి అది అది చెప్పినప్పుడు అరే పాపం వినోద్ కుమార్ చుట్టం కాదా ఈమె అని ఎవరైనా ఒక్కరని చెప్పిండ్రా మీరు?